హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి చెరుకు తోట పసుపు తోట నోము, చెరువులో చామంతులు గట్టు మీద గన్నేరు నోము, లాలి గౌరమ్మ నోము, ఇంకా శనగ తోట నోము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో వివరిస్తానండి. ఈ నోములు వచ్చేసి మా ఛానల్ సబ్స్క్రైబర్ అయిన శ్వేత గారు సామూహికంగా నోముకున్నారు. సంక్రాంతి పండుగ రోజు దాదాపు 42 మంది దగ్గర అందరూ కలిసి కామారెడ్డి దగ్గరలో ఉన్న చెరుకు తోట పసుపు తోట దగ్గరికి వెళ్ళి అక్కడ చెరుకు తోటకు పసుపు తోటకు కళ్యాణం జరిపించి అందరూ కలిసి సామూహికంగా నోముకున్నారటండి. ఈ విధంగా అందరూ కలిసి కామారెడ్డి దగ్గరలో ఉన్న పసుపు తోట చెరుకు తోటకు వెళ్ళి ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసుకున్నారు. ఇంకా పసుపు తోటకు చెరుకు తోటకు కళ్యాణం కూడా జరిపించారు. ఆ కళ్యాణానికి సంబంధించిన వీడియో క్లిప్స్ అన్నీ కూడా ఈ వీడియో చివరిలో పెట్టానండి. కళ్యాణం కూడా చాలా బాగా జరిగిందండి. అన్నీ స్టెప్ బై స్టెప్ చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ నోము నోముకునే వాళ్లకు 108 బెల్లపు ముద్దలు ఉంటాయి కదా, అవి ఇచ్చారట. ఇంకా 108 పసుపు ప్యాకెట్లు, 108 జతల గాజులు ఇచ్చారట. ఇంకా పూజా సామాగ్రి కూడా ఇచ్చారట. ఇవన్నీ కూడా ఈ విధంగా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నారు. ఇంకా చెరుకు తోట పసుపు తోట కళ్యాణం కూడా జరిపించారు. అయ్యగారు చాలా బాగా జరిపించారండి కళ్యాణం అయితే. ఈ విధంగా అన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్న తర్వాత బెల్లపు ముద్దల పైన ఒక గౌరమ్మ, ఇంకా పసుపు పైన ఇంకొక గౌరమ్మను పెట్టుకొని చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నారు.
జయాయ నమో నమః, భూమిష్టాయ నమో నమః, శాస్త్రవ్యే నమో నమః, జనపూజితాయ నమో నమః, శాస్త్రాయ నమో నమః, శాస్త్రమయాయ నమో నమః, నిత్యాయ నమో నమః, శుభాయ నమో నమః, ఇంద్రాత్తమస్తకాయ నమో నమః, భారత్యే నమో నమః, భ్రమార్యే నమో నమః, కల్ప.
హలో. ఇంకొక అర్ధ గంట అవుతుందిరా. వస్తావా? మళ్ళీ సతాయిస్తురా?
ఈ విధంగా పూజ చేయడం పూర్తయిన తర్వాత కొంగుకు బొట్లు పెట్టుకొని అందరూ జంటగా కూర్చొని బెల్లం ముద్దల పైన పసుపు పైన పెట్టిన గౌరమ్మ పైన అక్షంతలు, పసుపు, కుంకుమ, పూలు పెట్టి ఈ విధంగా కొంగు కప్పి అందరూ జంటగా నోముకున్నారు. పసుపు తోటను పార్వతిగాను, చెరుకు తోటను శంకరుడిగాను భావించి ఇలా పసుపు తోటకు చెరుకు తోటకు కళ్యాణం జరిపించి తర్వాత పసుపు తోట కిందికి పసుపు ప్యాకెట్లు, చెరుకు తోట కిందికి బెల్లం కానీ షుగర్ కానీ పెట్టుకుంటారు. ఇక్కడ వీళ్ళు బెల్లం పెట్టుకున్నారు. ఈ విధంగా రెండింటిపైన కూడా గౌరమ్మలు పెట్టుకొని కళ్యాణం జరిపించిన తర్వాత సామూహికంగా జంటగా కూర్చొని ఈ విధంగా నోముకున్నారు. ఈ విధంగా పసుపు తోట చెరుకు తోట నోము నోముకున్నారు. అయితే వాళ్ళు కామారెడ్డికి వచ్చే మధ్యలోనే చెరువు కనిపించిందట. చెరువులోకి దిగి చేమంతులు పెట్టి చెర్ల చామంతులు అంటారు కదా, ఆ నోము అక్కడ పూర్తి చేసుకున్నారట. అవి ఫొటోస్ అయితే లేవండి అని అన్నారు. తర్వాత ఇక్కడికి వచ్చినాక గన్నేరు చెట్ల దగ్గర గౌరమ్మను పెట్టుకొని గట్టు మీద గన్నేరు నోము ఈ విధంగా నోముకున్నారట. ఇలా చెర్ల చామంతులు గట్టు మీద గన్నేరు నోము పూర్తి చేసుకున్నారు. తర్వాత వచ్చేసి శనగ తోట నోము కూడా నోముకున్నారట. ఇలా జంటగా కూర్చొని శనగ తోట దగ్గర గౌరమ్మను పెట్టుకొని శనగకాయనంతా కూడా ఈ విధంగా కవర్లో వేసి ప్లేట్లో పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని శనగ తోట నోము కూడా నోముకున్నారు. ఈ విధంగా అందరూ కలిసి ఒకే గౌరమ్మను చేసి గౌరమ్మను ప్లేట్లో పెట్టి అమ్మవారికి చక్కగా నగలతో అందంగా అలంకరించి ఇంకా పుస్తే, మెట్టెలు, గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు అన్నీ కూడా గౌరమ్మ దగ్గర పెట్టారు. ఇంకా ఈ గౌరమ్మ దగ్గర అందరూ జంటగా నిలబడి కొంగు కప్పి నోముకున్నారు.
పచ్చని వనంలో పసుపు గౌరికి చక్కగా ఊయల పాట కూడా పాడారు. ఈ విధంగా అందరూ కలిసి లాలి గౌరమ్మ నోము కూడా పూర్తి చేసుకున్నారట.
ఉయ్యాల ఉయ్యాల.
దక్షిణ తాంబూలము సాహిత్యంతో సహా ఇచ్చారట.
తృతీయం ప్రాస్య తూష్ణీం చతుర్థం ఆచమ్య ప్రాణానాయమ్య ఆచమ్య ప్రాణానాయమ్య. ఓం కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణాయ నమః, మాధవాయ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః. తేనాగమయమానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః. ఓం చ సర్వయందంగ బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఉత్తమకులాభివృద్ధ్యర్థం, ఉత్తమవంశాభివృద్ధ్యర్థం, వైశ్యకులాభివృద్ధ్యర్థం, వైశ్యవంశాభివృద్ధ్యర్థం అస్యాః యజమాన్యస్యాః నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య మీ గోత్రాలు మీ పేర్లు చెప్పుకోండి. నానాగోత్రోద్భవస్య నానానామధేయస్య విద్యాలోకాం త్రైలోక్యబ్రహ్మణీం సర్వ్యాం వందే ముకుందప్రియాం. సావధాన సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందరి కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనేకమాత వదోరాభ్యాం వరదా భవంతు. సావధాన శుభలగ్నే సావధాన సావధాన.
ఇటేసుకో.
గౌరం కుంకుమ పంకిలం సుతిలకం కంఠస్థలో భ్రువేక్షే వకడాక్షరవేష సంసక్త కర్ణోత్పలో స్నిగ్ధం బింబవరాధర నీలాలకాలంకుతో వందే పూర్ణ శశాంగమండలిభం వక్త్రం రస్యోత్తరం.
ఈడొస్తుంది. ఈడ.
సావధాన సావధాన శుభలగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం వ్యక్తావ్యక్తపర్యంతం సరదత్తమక్షరమితి ధ్యేయం సదా యోగిభిః. ఓంకారాయ సమస్తమంత్రజనకం సూక్ష్మాతి సూక్ష్మాత్మనో శాంతం పశ్యమీశ్వరస్య వదనం సంవ్యాపి తేజోమయో. చరితవ్య లోక కళ్యాణ సిద్ధ్యర్థం నాతి చరామి లోక కళ్యాణ సిద్ధ్యర్థం మమ సకల ధనకనక వస్తు వాహనాది సమృద్ధి ద్వారేణ అహం భవంతో బ్రువంతు. కన్యాదాన ముహూర్తస్తు ముహూర్తోస్తు. కన్యాదాన సుముహూర్తకాలేన గోదాన భూదాన హిరణ్యదాన.
ఒకసారి ఎరా, ఒక్కసారి, ఒక్కసారి, ఒక్కసారి. ఏ మనోళ్ళే వీళ్ళు, నీలిమ వాళ్ళు. వాళ్ళు దిగినాక దిగుదాం. అక్కడ వాళ్ళకే రాలేదంట.
ఈ విధంగా చెరుకు తోటను శంకరుడిగాను పసుపు తోటను పార్వతిగాను భావించి ఇద్దరికి కళ్యాణం జరిపించి తర్వాత చెరుకు తోట పసుపు తోట నోము సామూహికంగా జంటలుగా అందరూ కలిసి నోముకున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ఉంటుంటాను.